అందరికీ నమస్తే, welcome to your channel. September రెండు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఒక చీకటి రోజు అని చెప్పొచ్చు. మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి ఈరోజు. ఆ మహానేత మన నుంచి దూరం అయిపోయి దాదాపుగా ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా ఆయన ఇప్పటికీ మన దగ్గరే ఉన్నట్టు, మన చుట్టూనే ఉన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉండడం ఆ మహానేత చేసినటువంటి గొప్ప పరిపాలనని గుర్తుగా చెప్పుకోవచ్చు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించినటువంటి నాయకుల్లో ఆయన ముందు వరుసలో ఉంటారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ఆంధ్రప్రదేశ్కు ఒక స్వర్ణయుగం అని చెప్తూ ఉంటారు వైఎస్ఆర్ అభిమానులు. సో ఈ మూడు అక్షరాలు ఏపీలో ఒక ప్రభంజనాన్ని సృష్టించాయని చెప్పొచ్చు. సో ఆంధ్రప్రదేశ్ చరిత్ర ఉన్నంత వరకు రాజశేఖర రెడ్డి గారి పరిపాలన అన్నది అద్భుతంగా కనబరిచినటువంటి పాలనా తీరు అన్నది కనిపిస్తూనే ఉంటుంది. సో మొత్తానికైతే ఏపీలో అందరికీ హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసేసి కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ రిప్లై ఇద్దామని చెప్పేసి ఈ వీడియో తీయడం జరిగింది. సో కామెంట్స్ పెడుతున్నారు ఒక్కొక్కరు. సో వారి వీడియోస్లో ఉన్నటువంటి వారందరికీ రెస్పాండ్ అవుదాం. నమస్తే బ్రో, మాది విజయవాడ, ఫుల్లుగా వర్షాలు పడుతూ ఉన్నాయి. సో ఓకే అండి, విజయవాడలో ఫుల్ వర్షాలు పడుతున్నాయంట. చాలా కేర్ఫుల్గా అప్రమత్తంగా ఉండాలండి విజయవాడలో ఉన్నటువంటి వారు. సో ఎందుకంటే ఏపీ వ్యాప్తంగా వర్షాలు చాలా దారుణంగా పడుతున్నాయి. సో జలఖడ్గమే విజయవాడలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో విజయవాడ సిటీ అయితే మొత్తం వరద నీటితో మునిగిపోవడం అన్నది జరుగుతూ ఉంది. సో చరిత్రలో ఎప్పుడు కూడా రానటువంటి వర్షం విజయవాడలో రావడం జరిగింది. సో కాబట్టి విజయవాడ పీపుల్స్ అంతా కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. సో ఇక నెక్స్ట్ వరంగల్ నుంచి కావ్య గారు, కవిత గారు కొత్త పార్టీ పెడతారా? తెలియదండి, ఏమో పెట్టొచ్చేమో, ఛాన్సెస్ ఉన్నాయేమో. అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత గారు కొత్త పార్టీ పెడతారా అని చెప్పేసి అడుగుతున్నారు. సో దానికి ఏమైనా ఛాన్సెస్ ఉండొచ్చు, మనకైతే తెలియదు. ఆ న్యూస్ ఇంకా ఇక్కడ కూడా రాలేదు. సో ఇంకట్లే నెల్లూరు నుంచి ప్రసాద్ గారు, హాయ్ అండి ప్రసాద్ గారు, ఎలా ఉన్నారు? బాగున్నానండి.